మొన్న మా చిన్నోడు బర్త్డే రోజు తీసిన వీడియో. ఇంకా రోజుట్లాగానే ఆ రోజు ఉదయాన్నే లేచి ఇంట్లో పనంతా అయిపోయినాక పూజ చేసుకొని గుడికి వెళ్ళినాము. అక్కడ మా అఖిల్ పేరు మీద అర్చన చేపించినాము. ఇంకా అప్పటికి మా వాళ్ళకి స్కూల్ టైం అయిపోయింది. అందుకే మా అవి చూడండి యూనిఫామ్లోనే గుడికి వచ్చేసిండు. ఇంకా మళ్ళీ వెళ్ళి డ్రెస్ మార్చేసరికి లేట్ అయిపోద్దని గబగబా ఇంటికి వెళ్ళి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించేసిన. ఇంకా ఆ తర్వాత సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి ట్యూషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత cake cutting.
Happy birthday to you, happy birthday.
పిల్లలిద్దరికి one year బర్త్డేలు కొంచెం గ్రాండ్గానే చేసుకున్నాం, కానీ ఆ తర్వాత అన్ని ఇలా సింపుల్గా చేసుకున్నాం. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి హాస్టల్లో పిల్లలే మా చుట్టాలు, గెస్ట్లు అన్ని వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ ఈ బర్త్డేకి ఒక స్పెషల్ ఉందండో, ఊరు నుంచి మా అత్త వచ్చింది. ఫోర్ ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళు ఎవరు లేకుండా ఇలా సింపుల్గా చేసుకుంటాం. ఈసారి వాళ్ళ నాన్నమ్మ వచ్చింది. ఈ వీడియో తీసినా కానీ ఇప్పుడే వద్దు ఇంకోసారి చూపిద్దులే అంటే చూపించట్లేదు. అయితే మీకు ఒక స్పెషల్ పర్సన్ చూపిస్తా, చూసేయండి.
ఓ నాయన, నేను చచ్చిపోతారా స్వామి, కొంచెం తలకాయ పైకి ఎత్తురా అయ్యా. పెళ్లి చూపులా సిగ్గుపడ్డట్టే ఉంది వీడిది.
సైలెంట్గా క్యూట్గా భలే ఉండి కదా పేరు భవిష్యు. చేసే పనులు ఇట్టుండవు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.